నమస్తే అండి, welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు మనం చాలా రుచిగా ఉండి ఒక 5 నిమిషాల్లో లంచ్ బాక్స్కి ఈజీగా చేసుకుని ఒక రైస్ రెసిపీని ప్రిపేర్ చేసుకుందామండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఆఫీసులకు వెళ్ళేవాళ్ళు అలాగే స్కూల్ కాలేజీలకు వెళ్ళేవాళ్ళు ఈ విధంగా ఈజీగా టేస్టీగా ఉండే రైస్ రెసిపీని చేసేసుకోవచ్చండి. ఏం కర్రీస్ లేకపోయినా కూడా హ్యాపీగా తినేయచ్చు. అదే కొత్తిమీర రైస్ అండి. కాబట్టి ఈరోజు మనం ఈ కొత్తిమీర రైస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, కావలసిన పదార్థాలు, తయారీ విధానం ఒకసారి చూద్దామండి. ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక మీడియం సైజ్ కప్పు కొత్తిమీర వేసేసుకోవాలి. ఇందులోకి ఒక పచ్చిమిరపకాయని ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే ఒక టీ స్పూను అల్లం ముక్కలు, ఒక 4 వెల్లుల్లి రెబ్బల్ని పొట్టు తీసుకొని వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని గ్రైండ్ చేసుకోవాలి. ఇందులో నీళ్లు వేయకూడదండి, అలాగే గ్రైండ్ చేసుకోవాలి. చూడండి ఈ విధంగా మనం మిక్సీ పట్టేసుకోవాలి, మరీ మెత్తగా వేయకూడదు. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత అర టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ మినప్పప్పు, 1 టీ స్పూన్ పచ్చిశనగపప్పు, పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. పోపు దినుసులు వేగిన తర్వాత ఒక పచ్చిమిరపకాయని ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు. ఇప్పుడు పచ్చిమిరపకాయ ముక్కలు వేగాయి, పోపు దినుసులు కూడా వేగిపోయాయి. ముందుగా మనం మిక్సీ పట్టుకున్న ఈ పేస్ట్ని వేయాలి. మిక్సీ గిన్నెలో ఒక్క చుక్క నీళ్లు వేసుకొని ఇందులో వేయాలి. ఒక్క చిటికెడు పసుపు పొడి వేయాలి. ఇప్పుడు ఈ పేస్ట్ అంతా కూడా మీడియం ఫ్లేమ్లో ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఎప్పుడైనా కానీ మనం ఈ కొత్తిమీరని podina rice చేసుకున్న కడ కానీ మరీ మెత్తగా వేయకూడదు. చూడండి ఈ విధంగా కొంచెం అలా కచ్చా పచ్చగా ఉంటే మనకు ఆ కలర్ కాంబినేషన్ అనేది బాగుంటుంది. తినేటప్పుడు కూడా మనకు లైట్గా ఆ ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తూ ఉంటుంది. చాలండి, మరి ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు. ఎక్కువ వేగిందంటే మనకు కొంచెం మాడిపోయినట్టు చేదుగా, అలాగే కలర్ కూడా చేంజ్ అయిపోతుంది. ఇప్పుడు ఇందులో ఉడికించి చల్లార్చి పెట్టుకున్న రైస్ వేసుకోవాలి. ఈ రైస్ అనేది పొడి పొడిగా ఉండాలి. ఇక్కడ నేను ఒక మీడియం సైజ్ గ్లాసు రైస్ని వేస్తున్నాను. ఇప్పుడు ఇదంతా కూడా కలిపేసుకుందాము. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఇదే కొత్తిమీర రైస్ని మనం కొంచెం పుదీనాని మిక్స్ చేసుకోవచ్చు, అలాగే ఏదైనా వెజిటబుల్స్ కావాలంటే వేసుకోవచ్చు. తర్వాత కొంచెం లవంగం, దాల్చిన చెక్క, ఇలాచి, అలా డిఫరెంట్ స్టైల్లో మనం ఈ రైస్ని చేసుకోవచ్చు. ఇప్పుడు ఇదంతా కూడా కలిపేసేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 2 నిమిషాలు ఫ్రై చేసేసుకోవాలి. చూడండి కలర్ కాంబినేషన్ అనేది మనకు ఎంత గ్రీనిష్గా ఉందో.
అంతే అండి, ఇప్పుడు మనకు రెడీ అయిపోయింది. డిష్ అవుట్ చేసేసుకుందాము. మీకు కావాలంటే ఇందులో క్యాప్సికమ్ కానీ, అలాగే మష్రూమ్ కానీ, వంకాయ కానీ, ఆలు, క్యారెట్ అలా డిఫరెంట్ స్టైల్స్లో వెజిటబుల్స్ వేసుకొని కూడా మిక్స్ చేసుకొని కూడా మనం ఈ రైస్ అనేది చేసుకోవచ్చు. అవన్నీ కూడా నేను మీకు ఒక్కొక్కటే వీడియో అప్లోడ్ చేస్తాను. ఇప్పుడు మనం డిష్ అవుట్ చేసేసుకుందాము. ఓకే అండి, ఇప్పుడు మనం లంచ్ బాక్స్లోకి డిష్ అవుట్ చేసేసుకుందాం. ఇది మనం కొత్తిమీర రైసే కాబట్టి ఇంకేం కొత్తిమీర వేయాల్సిన అవసరం లేదు. అంతే అండి, చూసారు కదా మనం ఈజీగా, టేస్టీగా, హెల్తీగా ఈ కొత్తిమీర రైస్ని ఎలా ప్రిపేర్ చేసుకున్నామో. లంచ్ బాక్స్కి అయితే చాలా బాగుంటుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టపడి తింటారు. కొంతమంది కొత్తిమీర, పుదీనా, కరివేపాకు అలాంటి తినని పిల్లలకు మనం ఈ విధంగా చేసి ఇచ్చామంటే హ్యాపీగా తినేస్తారు. ఓకే అండి, తప్పకుండా ట్రై చేయండి. నేను ఇంకా కూడా చాలా లంచ్ బాక్స్ రెసిపీస్ని వీడియోస్ అప్లోడ్ చేశాను, ఒకసారి చూసి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా యూట్యూబ్ ఛానల్ Lakshmi Ramana రెసిపీస్ని కొత్తగా చూస్తున్న వారైతే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక మంచి వంటతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.